Hi అండి, నమస్తే. నేను మీ Gitanjali. Welcome back to Githanjali vlogs. ఈరోజు వీడియోలో పన్నీర్ బిర్యానీని ఈజీ ప్రాసెస్లో ఎలా చేసే క్విక్ రెసిపీ చూపిస్తున్నాను. ఎప్పుడు మన ఇంట్లో చేసుకునే రెసిపీస్ బోర్ కొట్టినప్పుడు ఏదైనా స్పెషల్గా చేసుకోవాలి, అది కూడా తక్కువ టైంలో. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుని బాగా శుభ్రం కడిగి నానబెట్టుకోవాలి ఒక అరగంట సేపు. ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలి. బ్రౌన్ ఆనియన్స్ గాన ఫ్రై చేసి పక్కన పెట్టాలి. పన్నీర్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పన్నీర్ ముక్కల్లో కొంచెం చిటికెడు పసుపు, రెండు స్పూన్ల పెరుగు, రుచికి సరిపడంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు, నిమ్మకాయ రసం వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు కూడా వేయాలి. వేసి పక్కన పెట్టాలి. ఈలోగా వేరే ప్యాన్ వేరే పెనం పెట్టి దానిలో ఆయిల్, నెయ్యి వేసి పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. అలానే కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా పదిహేను నిమిషాలు నానబెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకో కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఎవరెస్ట్ మసాలా పౌడర్ కూడా వేయాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు సరిపడినంత. ముందుగా వెడల్పు గిన్నె పెట్టుకొని దానిలో నూనె, నెయ్యి కొంచెం వేసి పచ్చిమిరపకాయలు, బిర్యానీ సరుకులు వేసి అలానే షాజీరా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక లీటర్ వరకు వాటర్ వేసి దానిలో ఉప్పు సరిపడినంత చూసుకొని ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా నైంటీ పర్సెంట్ కుక్ అయ్యాక ముందుగా పక్కన రెడీగా ఉన్న పన్నీర్ గ్రేవీలోని మీకు వాటర్ లేకుండా ఈ రైస్ మొత్తం దీనిలో వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి, దమ్ చేసుకోవాలి. ఆ ట్వంటీ సో నోరూరించే రుచికరమైన పనీర్ dum biryani రెడీ. అలానే ఈ రైస్ దానిలో వేసుకున్నాక దానిపైన బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేయాలి. బ్రౌన్ ఆనియన్స్ తర్వాత ఎవరెస్ట్ మసాలా పౌడర్ కూడా వేసి నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న చూస్తున్నారు కదా, ట్వంటీ మినిట్స్ ఇలా మూత పెట్టి తీసేసాక ఇలా మిక్స్ చేసుకొని దానిపైన కాజు వేసుకొని గార్నిష్ చేసుకుంటే వేడి వేడి గుమ్మగుమ్మలాడే పన్నీర్ బిర్యా పనీర్ dum biryani రెడీ. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Gitanjali vlogs. Don't forget to click on bell icon.